ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అవ్వాతాతలకు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మార్కు పరిపాలన మొదలుపెట్టారు. కోడి కూయకముందే తెల్లవారకముందే సచివాలయ సిబ్బందిచే స్థానిక కూటమి నాయకులు వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం వివిధ వార్డులలో కూటమి అభ్యర్థుల సమక్షంలో ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తెలుగుదేశ ప్రభుత్వం ప్రథమ కర్తవ్యమని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీలలో భాగంగా వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఒకటవ తేదీ ఇంటి ముందుకే అధికారులు వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మంచి పరిపాలన ఇవ్వాలని వస్తుందని వారి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
పూరా వెనక్కి పోయింది.
బాగా పెట్టు పెద్దమ్మా. ఇదేనా వేసేది మా రోజు?
బతుకు నెలలు పెట్టలేదు నేను కూడా చేస్తాను.
పడిందా పడలేదా?
ఫస్ట్ నుంచి ఏలు పెడతా ఏలు
పెద్దమ్మ నింబు తీసుకో పెద్దమ్మ, నింబు నింబు తీసుకో.
నువ్వు రాక్కలక పక్క రాలే
నువ్వు పక్కకు రా.
రాలక్క.
బండి తీసేస్తే అవునా, బండి పడుతుంది, బండి తీసేసి వెనక్కి పెడితే సరిపోతుంది.
కేశవా.
ఒక్క నిమిషం ఇట్లా.
ऐसा देखो,
ఎట్లా రేగు ఇటు చూడు పెద్ద.
ऐसा देखो,
అది ఓకే వచ్చిందా?
అయ్యా, అంతకుముందు మూడు వేలు బ్యాంకులకి ఇంట్లోకి, ఇప్పుడు బ్యాంకులు అయితే జనాలు పోయి గవర్నమెంట్ నష్టం అయిపోతాను జనాలు. అందుకని డైరెక్ట్ ఇంటికాడ తీసుకొచ్చి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ సార్ ఆధ్వర్యంలో మీకు అమౌంట్ పంపిణీ చేస్తారు.
మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు, వృద్ధాప్య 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 పింఛన్దారులకు మూడు వేల నుంచి నాలుగు వేలకు పింఛన్ పెంచడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము ఈ నెల ఈ రోజు నుంచి ప్రతి మహిళకు అర్హులైన పింఛన్దారులందరికీ మూడు వేల నుంచి ఏడు వేలు వరకు పింఛన్లు పంచడం జరుగుతున్నది. కాబట్టి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ఆయనకు మా ప్రజలు అందరూ హృదయపూర్వకంగా రుణపడి ఉంటారని చెప్పి ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు.
జై చంద్రబాబు. పెన్షన్ల కార్యక్రమం, పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఏప్రిల్ నుండి ఏప్రిల్, మే, జూన్, జూలై ఆ మూడు నెలలతో కలిపి ఈరోజు అవ్వాతాతలకు ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. పండగ వాళ్ళకి ఈరోజు నుంచి ఈరోజు నుంచి వాళ్ళ భవిష్యత్తుకు భరోసా మా చంద్రబాబు నాయుడు ఇచ్చింది కాబట్టి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఆదరించినా ఆదరించకపోయినా కూడా వాళ్ళకి ఈరోజు వాళ్ళ ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి ఇంతకుముందు మూడు వేలు, ఇప్పుడు నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది. చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారు. మేము అందరి తరఫున మా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అందరూ ఆలోచన చేయాలి. చెప్పిన మాట ప్రకారము చేసేది చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే. ఇంతకుముందు కూడా ప్రభుత్వము మూడు వేలు చెప్పి ఐదేళ్లకు వెయ్యి రూపాయలు పెంచింది. కానీ మా ప్రభుత్వం ఇలా కాదు, చెప్పిన వెంటనే మొదటి నెల నుంచే ఎలక్షన్లో చెప్పిన మాటను కూడా మొదటి నెల నుంచి ఏడు వేలు ఇచ్చినాము, నెక్స్ట్ నెల నుంచి నాలుగు వేలు ఇస్తాము. అందరూ ఆశీర్వదించండి, అందరూ ఆదరించండి. టీడీపీ మన భవిష్యత్తు, టీడీపీ మా బంగారు బాట వేసేది. కాబట్టి అందరూ టీడీపీని ఆదరించాలని అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై రితీష్ రెడ్డి, జై విజయమ్మ.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై రితీష్ రెడ్డి, జై.
అందరికీ నమస్కారము. ఈరోజు మన చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే పొద్దు పొడుసుకు తలికే కోడి కుయ్యక ముందే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి పంపిణీ పింఛన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా గతంలో కన్నా భిన్నంగా ఒక్కసారి ఏడు వేలు పంపిణీ చేయడం ఇది రాష్ట్ర చరిత్రలోనే మొద మొట్టమొదటిసారి. ఈ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన పరిపాలన ఇది ఇది ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమంతో మొదలు పెట్టడం జరిగింది. ఏదైనా కానీ ఒక మంచి పనికి శ్రీకారము ఇది ఇదేని అనుకోవాలా.
ఇదే మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత.
గత గతంలో ప్రభుత్వము మూడు వేలు పింఛన్ ఇస్తామని చెప్పి కానీ సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతూ వచ్చింది. నాలుగు నెలలకు ముందు అధికారం కోల్పోయే నాలుగు నెలల ముందు మాత్రమే మూడు వేలు పింఛన్ ఇచ్చింది. దానికి భిన్నంగా చెప్పిన వెంటనే ప్రతి ఒక్కసారిగానే ఒక వెయ్యి రూపాయలు పెంచిండు. గతంలో మూడు నెలల బకాయిలు కలిపి కూడా ఏడు వేలు పింఛన్ ఇవ్వడం జరిగింది. ఇది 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 మంచి శుభసూచకము. మన రాష్ట్ర ప్రజలు బాగుపడేదానికి కానీ విద్యార్థులు కానీ అన్ని విధాలా మనకు అండదండగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంటుందని అందరికి తెలియజేస్తున్నాము.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు నాయుడు.